నా పేరు నందమూరి బాలకృష్ణ. హిందూపురం ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ అని భారతదేశం రాజకీయ సినిమా పరిశ్రమ చరిత్రలో తండ్రి ఎన్టీఆర్ మరియు అతని కుమారుడు నందమూరి బాలకృష్ణ రాజకీయాల్లోకి వచ్చారు. మరియు అదే నియోజకవర్గంలో హిందూపురం నుండి మూడు సార్లు శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. బాలయ్య ఈరోజు మూడోసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు.
నందమూరి బాలకృష్ణ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాభక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన నందమూరి బాలకృష్ణ అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.